హలో అందరికీ, welcome to my channel. nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి పుదీనా పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దోశలోకి చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ టైం ఏమి పట్టకుండా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. సో ఈ కొబ్బరి పుదీనా పచ్చడిని ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసిద్దాం. ముందుగా ఇలా ఒక ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుందాము. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఇవన్నిటిని కూడా కొంచెం ఫ్రై చేసేసుకోండి. ఇవి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోని ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకుందాము. నువ్వులు వేసుకున్న వెంటనే ఇందులోకి ఒక కప్ దాకా పచ్చి కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకుందాము ఆయిల్లో. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. సో చూడండి, ఇవైతే బాగా ఫ్రై అయిపోయాయి అనమాట. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టెన్ వరకు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుందాము. వీటిని కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. మిర్చి అనేది మీరు తినే స్పైస్కి తగ్గట్టుగా వేసుకోండి. సో ఎక్కువ అయిపోతే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది అనమాట. సో చూడండి, పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇందులోనే ఒక రెండు టమాటోస్ని ఇలా కట్ చేసి వేసుకుందాము. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇవి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి కొంచెం పుదీనాను వేసుకుంటున్నాను. ఇక నేను ఒక కప్ వరకు వేసుకున్నాను. మీకు ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టం ఉంటే పుదీనా ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే పుదీనా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి ఇవి ఉడకడానికి. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకొని సాఫ్ట్గా ఎంతవరకు కుక్ చేసుకుందాము. చూడండి, ఇవైతే అన్నీ సాఫ్ట్గా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు ఇవన్నిటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిద్దాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా మనం వేయించుకున్న పచ్చి కొబ్బరిని వేసుకుందాము. ఇలా ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఉడికించుకున్న టమాటో, పచ్చిమిర్చి, పుదీనాను కూడా వేసుకోండి. ఇందులోనే ఒక ఫైవ్ టు సిక్స్ వరకు వెల్లుల్లిని కూడా వేసుకుందాము. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి ఒక టీ స్పూన్ దాకా. ఇప్పుడు వీటిని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం వేడిగా ఉండే వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. సో పచ్చడి అయితే ఇలా వస్తుంది అనమాట. గోరువెచ్చగా ఉండే నీళ్ళని వేసుకోవడం వల్ల పచ్చడి కూడా పాడవకుండా ఉంటుంది. దీంట్లోకి మీరు పోపు వేసుకొని తినొచ్చు, డైరెక్ట్గానే తినవచ్చు. ఎలా అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఎలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.